Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీలో ఇప్పుడు అధికారంలో ఉంది టీడీపీ ప్రభుత్వమా లేక వైసీపీ సర్కారా? ఏంటా పిచ్చి ప్రశ్న అంటారా? అసలు మీకు ఆ డౌట్ ఎందుకు వచ్చిందా అని నన్ను ప్రశ్నిస్తారా? డౌట్ మీది కాదు, మాది కాదు, కాంట్రాక్టర్స్ది. సో అప్పుడెప్పుడో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో తాము చేసిన పనులకు బిల్లులు ఇంతవరకు రాలేదు. ఇప్పుడు వైసీపీ హయాంలో చేసిన పనులకు పులివెందుల కాంట్రాక్టర్స్ వందల కోట్లు ఇచ్చేస్తే డౌట్ కాక ఇంకేం వస్తుందని అంటున్నారు వాళ్ళు. సో ఏంటా చెల్లింపుల వ్యవహారం, దాని వెనక ఉన్నదెవరు, ఆర్థిక మంత్రికి కూడా తెలియకుండా ఎలా జరిగింది? ఏపీలో గత ప్రభుత్వ సానుభూతి పరులుగా ఉన్న కాంట్రాక్టర్స్కు రహస్యంగా బిల్లుల చెల్లింపు వ్యవహారం ఇప్పుడు ప్రకంపనలు రేపుతుంది. మరీ ముఖ్యంగా ఆ ఎపిసోడ్ తర్వాత ఆర్థిక శాఖ గట్టిగా షేక్ అవుతుంది అంటున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది మధ్య టీడీపీ హయాంలో పనిచేసిన వారికి ఉన్న పెండింగ్ బిల్లుల్ని ఇప్పటికీ చెల్లించలేదు. కానీ ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వమే ఉన్న ఆర్డర్ ప్రకారం చూసుకున్న వాళ్ళకే ఇవ్వాల్సింది పోయి వైసీపీ హయాంలో జరిగిన పనులకు ఇవ్వడం ఏంటి? కనీసం మంత్రికి కూడా తెలియకుండా ఇలాంటి సాహసం ఎవరు చేశారన్న చర్చ ఇప్పుడు జరుగుతుంది ప్రభుత్వ వర్గాల్లో. విషయం తెలిసిన వెంటనే ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ సీరియస్ అయ్యారు. సీరియస్ అయ్యి మొత్తం ఆరా తీశారట. ఆయన విస్తుపోయే వాస్తవాలు బయటకు వచ్చాయట ఆయనకి. సో అసలు ఆయనకు ఏమాత్రం సంబంధం లేకుండానే ఆర్థిక శాఖ అధికారులే చెల్లింపుల ప్రక్రియను పూర్తి చేసినట్టు కూడా తెలిసి షాక్ అవ్వడం మంత్రి పని వంతైందట. సో పయ్యావుల సొంత జిల్లా పర్యటనలో ఉన్న సమయంలో ఈ చెల్లింపుల ప్రక్రియను చకచకా చేసేశారన్నది ఆర్థిక శాఖ వర్గాల సమాచారం. నేరుగా చెల్లింపులు జరిపితే ఇబ్బందులు వస్తాయనే ఉద్దేశంతో కొందరు అధికారులు తెలివిగా వ్యవహరించడం తెలుస్తుంది. కేంద్రానికి సమర్పించాల్సిన యూటిలైజేషన్ సర్టిఫికేట్ల కోసం బిల్లులు ఇవ్వాల్సి వచ్చిందన్న సాకును చూపి తాము అనుకున్న పనిని కామ్గా వేగంగా చేశారనేది ఇప్పుడు పయ్యావుల కేశవ్ చెప్తున్నమాట. కేంద్రానికి సమర్పించాల్సిన యూసీల విషయంలో, కేంద్రం స్కీమ్ల రాష్ట్ర వాటాలను చెల్లించే విషయంలో ఖచ్చితంగా ఉంటూ జాప్యం చేయకూడదని రాష్ట్ర ప్రభుత్వం విధాన నిర్ణయం తీసుకుంది. ఇలా చేస్తే కేంద్రం నుంచి రావాల్సిన మరిన్ని నిధులు త్వరగా వస్తాయి కాబట్టి యూసీలు, స్టేట్ కాంపోనెంట్ వంటి విషయాల్లో రాజీ పడొద్దని ప్రభుత్వ పెద్దలు చెప్పారు. దీన్ని అడ్డం పెట్టుకుని అధికారులు తాము చేయాలనుకున్న పనిని చేసినట్టు తేలిందట. ఈ విధంగా యూసీలను అడ్డం పెట్టుకుని చెల్లింపులు జరిపేయడం ఆశ్చర్యకరమైన అంశమైతే అసలు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల దృష్టికి తీసుకురాకుండా అధికారులే మొత్తం వ్యవహారాన్ని నడిపించడం మరింత విస్మయాన్ని కలుగజేస్తుంది అంటున్నారు. దీనిపై సీఎం Chandrababu కూడా ఆరా తీయడం, కొన్ని కోణాలు ఆలోచించి సూచనలు చేయడం, ఇకపై ఎలాంటి బిల్లులైనా ఆర్థిక మంత్రి దృష్టికి తీసుకురాకుండా చెల్లింపులు జరపవద్దని ఆదేశించడం జరిగిపోయింది. ఇదంతా ఓ ఎత్తు అయితే అసలు ఈ వ్యవహారం బయటకు వచ్చిన తీరు మరింత విస్తుగొలిపే విధంగా ఉందట. అధికారులు రహస్యంగా చెల్లించిన బిల్లులు కడప జిల్లావి, అందున సొమ్ము సొమ్ము చేరిన వాళ్ళు పులివెందులకు చెందిన వైసీపీ నేతలు. సో సదరు నేతలంతా తమకు రావాల్సిన వంద కోట్ల రూపాయల బిల్స్ క్లియర్ అవ్వగానే Pulivendula T D P incharge B Tech Ravi ఇంటి ముందుకు వెళ్ళి ఇవిగో చెక్కులు, మా బిల్లులు క్లియర్ అయ్యాయంటూ మీసం మెలేశారట. సో దీంతో బీటెక్ రవికి సుర్రుమన్నట్టు సమాచారం. పులివెందుల లాంటి నియోజకవర్గంలో తాము కింద మీద పడి రాజకీయం చేస్తుంటే కొందరు అధికారులు ఈ విధంగా ఎలా చేస్తారంటూ ఆయన సీరియస్ అయినట్టు సమాచారం. దీంతో ఈ వ్యవహారం రచ్చరంబోలా అయిందంటున్నారు. పులివెందులతో పాటు విజయనగరం జిల్లాలోని బొత్స అనుచరులు కొందరి బిల్లులు కూడా క్లియర్ అయినట్టు సమాచారం. దీంతో ఇలాంటి వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలంటూ అధికారులు ఖచ్చితమైన ఆదేశాలు వెళ్ళాయట. ఇదే సందర్భంలో మరో మరో చర్చ జరుగుతుంది. కొందరు అధికారులు ఏమైనా ఆమ్యామ్యాలకు అలవాటు పడి బిల్లులను చెల్లించేశారా అనే టాక్ కూడా నడుస్తుంది. కారణం ఏదైనా మాత్రం పెద్ద ఇది ఒక ప్రస్తావనగా మారింది ఇప్పుడు అధికార పార్టీలో. ఒక రకంగా టీడీపీ గవర్నమెంట్ ఉందా, వైసీపీ గవర్నమెంట్ ఉందా అనే చర్చ ఇప్పుడు తెలుగు తమ్ముళ్ళలో జరుగుతుందట. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.